ఇద్దరు ఫోన్ ఎత్తట్లేదు. అయినా వెళ్ళే ముందు కనుక్కోవాలి కదా ఎక్కడికి వెళ్తున్నారు. అసలే నాన్న కోపంగా ఉన్నారు, దానికి తోడు ఆ అమ్మాయి నోటికి ఏదో వస్తే అది బాగేస్తుంది.
అంటే సిరమ్మ మీకు ముందు నుంచి తెలుసు కదా సార్, అందుకే నేను కూడా ఏమనలేకపోయాను.
సిరి నాకు ముందు నుంచి తెలుసా?
మీరే కదా సార్ ఫోన్లో సిరమ్మతో మాట్లాడుతుంటారు.
రే ఇడియట్, అది ఐఫోన్లో ఉండే సిర్రా, మనం అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తుంది. ఇది అలా కాదు కదా.
గిరిభయ్య, బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టవా?
అబ్బా.
అంకుల్, ఉదయం నుంచి అమ్మకు ఫోన్ చేయలేదు, కంగారు పడుతుంది. ఒకసారి మాట్లాడొస్తాను. ఓకే.
రే, సిటీ అమ్మాయి అంటే ఎలా ఉంటుందోనని మొదట భయపడ్డాన్రా. సిరిని చూసిన తర్వాత ఆ భయమంతా పోయింది. రే, ముందు ఈ విషయం మీ మావయ్యకి అర్థమయ్యేలా చెప్పాలి. అసలే వాడు మొండోడు. అవునరా, సిరిని మొదటిసారి ఎక్కడ కలిశావు?
కాలేజ్లో నాన్న. సిరి కాలేజ్కి క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్ళాను. అక్కడ ఇంటర్వ్యూస్లో అందరిలానే సిరి కూడా వచ్చింది. అలా ఫస్ట్ టైం కలిశాను.
అవునా? అదేంటి ఈ అమ్మాయి మరోలా చెప్పింది?
ఏం చెప్పింది అన్న?
అంకుల్, ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు ముప్పై మూడు చుక్కలు ముగ్గు పెడుతున్నాను. అప్పుడే కార్తీక్ అటుగా కారులో గుడికి వెళ్తున్నాడు. అనుకోకుండా నన్ను స్లో మోషన్లో చూశాడు. అంతే, కళ్ళు తిప్పుకోలేకపోయాడు. నేను ముగ్గు వేస్తున్నంతసేపు మా ఇంటి చుట్టూ రౌండ్స్ వేస్తూనే ఉన్నాడు అంకుల్. గిరిభయ్య, వేడివేడిగా ఏముంది?
ఆ? ఆ.
అదేంటి బస్ స్టాండ్కి వచ్చావు?
నాన్న ఊరు వెళ్తున్నారు.
అదేంటి అంకుల్, మీరు రెండు రోజులు ఉంటారని కార్తీక్ చెప్పాడు. తెలియకుండా నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే I'm sorry uncle.
ఛే ఛే, అలాంటిది ఏం లేదమ్మా. కార్తీక్ చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకుని తల్లి ప్రేమకి దూరమయ్యాడు. చదువుల పేరుతో హాస్టళ్లలో పెరుగుతూ తండ్రి ప్రేమకి దూరమయ్యాడు. ప్రేమ గీమ అంటూ ఎక్కడ జీవితం పాడు చేసుకుంటాడని నిన్ను చూడ్డానికి వచ్చానే తప్ప వేరే ఆలోచనే లేదమ్మా. నిజం చెప్పాలంటే నీ మాటలు, నీ అమాయకత్వం, కల్మషం లేని నీ మనసు నాకు చాలా నచ్చాయి. ఒక విధంగా నా భార్య లక్ష్మిని గుర్తు చేసావమ్మా. అది ఉండుంటే మిమ్మల్నిద్దరిని చూసి చాలా ఆనందపడేది. దానికి ఆ అదృష్టం లేకుండా పోయింది.
నాన్న.
వెళ్ళొస్తానమ్మా.
మీ నాన్నగారు నిన్ను చాలా నమ్ముతున్నారు కార్తీక్. నువ్వు ఇలా ఆయన్ని మోసం చేయడం కరెక్ట్ కాదు.
ముందు నువ్వు కార్ దిగు. Get off my car.
ఏదో చెప్పాలనిపించింది చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం.
One day before project submit చేశారు. నైస్.
మా నాన్నగారు ఒంట్లో బాగాలేదు సార్, సో రేపు ఊరెళ్ళాలి, అందుకనే ముందే సబ్మిట్ చేశాను.
Okay, carry on. Siri, call నాన్న.
హలో.
నాన్న, ప్రయాణం ఎలా జరిగింది నాన్న రాత్రి?
బానే జరిగిందిరా. ఉదయం ఐదు గంటలకే విజయవాడలో బస్ దిగానురా. దిగి దిగ్గానే సిరి ఫోన్ చేసింది, క్షేమంగా వెళ్ళారా అని. మన ఊరి బస్సు వచ్చేదాకా మాట్లాడుతూనే ఉంది. పాపం పిచ్చి పిల్ల, మాట్లాడుతూ మాట్లాడుతూనే నిద్రపోయింది. అయినా నాకు ఫోన్ చేసిన విషయం నీకు చెప్పలేదా?
చెప్పింది నాన్న, నేను మామూలుగా ఫోన్ చేశాను. సరే నాన్న, ఉంటాను.
సరేరా.
సిరి కాల్ మేఘన. హలో.
హలో.
మేఘన ఉందండి?
అక్క క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవుతుంది, విషయం చెప్పండి.
ఒకసారి ఫోన్ మేఘనాకి ఇస్తారా?
నో నో, అక్క క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు ఫోన్లో ఎవరితో మాట్లాడదండి.
షూటింగ్ ఎక్కడ జరుగుతుందండి?
దీప పూర్తిగా వరుణ్ మీద ఆశలు వదులుకుంది. కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా ఇటు వెళ్తూ యాక్సిడెంటల్గా వరుణ్ణి చూసింది. అంతే, ఒక్కసారిగా దీప కళ్ళలో ఆనందం, కన్నీళ్లు, ప్రేమతో వరుణ్ అని పిలిచింది.
దించేసావా? మొత్తం దించేసావా?
అక్క ఏం మాట్లాడుతున్నావు?
నీ అబ్బా, నువ్వు చెప్తున్న స్టోరీ మొత్తం ఒక కొరియన్ మూవీ స్టోరీ.
కొరియన్ సినిమానా?
ఒక నిమిషం వెయిట్ చేయి. ఆ సినిమా పేరేంటంటే
ఒక్కటి అడుగుతాను చెప్పక్క, నేను ఏ సినిమా కాపీ కొడితే నీకెందుకు? నీ యాక్టింగ్ నువ్వు చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా.
రేయ్,
రే ఇట్రా, ఆ బ్యాక్గ్రౌండ్.
ఏమైంది భయ్యా, ఏమైంది?
అసలు నీకు బుద్ధుందా? అర్ధరాత్రి ఎవరైనా అమ్మాయిని అలా వదిలేసి వెళ్తారా? నాకేమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్? ఒక్క ఆటో కూడా అక్కడికి రాలేదు తెలుసా? టెన్ కిలోమీటర్స్ నడిచాను.
సారీ, ఏదో కోపంలో అలా. Just forget it.
Sorry, I'm just messing with you.
Messing with me.
ఏంటిలా వచ్చావు?
రాత్రి హార్ష్గా బిహేవ్ చేసాను అనిపించింది. I thought I should say sorry to you.
Fine, it's fine, it's completely fine. Come, I introduce you to my friends.
Sure.
Guys, this is Karthik.
Hello. Hi sir.
Hi.
తను మురుగేషన్, మా డిఓపి.
వణక్కం సార్, మురుగేష్.
వాడు నేను చీట్ చేశాడు. వాడు చేసిందంతా యాక్టింగ్.
తెలుసు, బట్ యాక్టింగ్ నచ్చి డబ్బులు ఇచ్చాను.
అమ్మా అమ్మా తెల్లే పుణ్యం ఉంటా తెల్లే, ధర్మం చేయండి తెల్లే.
హలో హర్ష, మన షార్ట్ ఫిల్మ్ కి సూపర్ హీరో దొరికాడు, తీసుకొస్తున్నాను. బాయ్.
Clap please, buy one take one.
Action.
I'm sorry, I'm really sorry. ఇన్ని రోజులు నువ్వు పక్కనే ఉన్నా నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసుకోలేకపోయాను. ఎప్పుడైతే నువ్వు నా లైఫ్లోకి వచ్చావో అప్పటి నుంచి.
Bro bro cut bro, అలా కాదు బ్రో. బ్రో ఆ డైలాగ్ చెప్పడం ఏంటి బ్రో, ఆ బ్రేక్లేంటి? డైలాగ్ని ఎప్పుడు అలా బ్రేక్ చేయకూడదు. డైలాగ్లో ఉన్న ఎమోషన్ని మీరు ఫీల్ అవ్వాలి. మీరు ఫీల్ అయ్యాక ఆ ఎమోషనల్ కంటెంట్ని కళ్ళతో యాక్ట్ చేయాలి. ఓకే రెడీయా?
ఓ అలా చెప్పండి, అంతేనా? Ready ready.
Let's do one more. Okay అరే పెట్టండి రా.
Okay.
Take two. Action.
I'm sorry, I'm really sorry. ఇన్ని రోజులు నువ్వు నా పక్కనే ఉన్నా నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసుకోలేకపోయాను. ఎప్పుడైతే నువ్వు నా లైఫ్లోకి వచ్చావో అప్పటి నుంచి నా ప్రపంచం పూర్తిగా మారిపోయింది. నాకు తెలియకుండానే నీ మాయలో పడిపోయాను. I love you, I really love you. <laughs>